ఆ మిగతా తదుపరి ఆ, ఈ డ్వాక్రా బజార్ నిర్వహణలో ఆ, ఆ, మిగతా మూమెంట్ అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. మీరందరూ చప్పట్లతో ఆ,
గౌరవ అతిథులందరూ కూడా సాహసం చేసి మరి డ్వాక్రా మహిళలు కూడా అందరూ ఇక్కడికి విచ్చేస్తే మన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇప్పుడు ప్రారంభించబడుతుంది.
ఈరోజు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ తరపున డ్వాక్రా బజార్ శ్రీకాకుళం మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో
దయచేసి అందరూ కూడా మరి సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా మరి ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా వాళ్ళకి, అతిథులకి, మరి ఆర్గనైజర్స్కి అందరికీ కోరుతున్నాం.
పండగ వాతావరణంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇది మొట్టమొదటిది.
ఈరోజు మొట్టమొదటిగా రాజశ్యామల డాన్స్ అకాడమీ శ్రీకాకుళం వారిచే సాంప్రదాయ నృత్య ప్రదర్శన అనే కార్యక్రమం ఇప్పుడు జరగబోతుంది.
ఈ డ్వాక్రా బజార్ అనేది కూడా గతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించింది.
దయచేసి అంతా కూడా సిబ్బంది మరియు మా డ్వాక్రా మహిళలందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
ఆయన మానసిక పుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీను, అలాగే డ్వాక్రా సంఘాలు మహిళలు తనంతట తాను ఆర్థికంగా బలోపేతమైనప్పుడే కుటుంబాలు బాగుపడతాయి, రాష్ట్రం అలాగే దేశం బాగుపడుతుంది, కుటుంబ వ్యవస్థ బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మహిళలు స్వయం సహాయక శక్తి సంఘాలుగా ఆనాడే ప్రారంభించడం జరిగింది. అది ఇంతెంత ఈరోజు ఒక మహావృక్షంలాగా తయారయ్యి ప్రతి ఒక్క మహిళ ఎంతో శక్తివంతమైన మహిళగా ప్రతి ఒక్క గ్రూపు లక్షలాది రూపాయలు ట్రాన్సాక్షన్ చేస్తుండడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లక్షాధిపతి అనేది కూడా ప్రతి సంవత్సరంకి కనీసం తొంభై రెండు వేల మందిని టార్గెట్గా చేసుకొని లక్షలాధిపతిగా వాళ్ళని చేయడానికి ఎంఎస్ఎంఈ ద్వారా ఇండస్ట్రీస్ ఎక్కువ పెట్టడానికి కూడా వాళ్ళకి ఎక్కువ లోన్లు ఇచ్చి.
డాక్యుమెంటేషన్ విభాగం వారు విభాగం వారు వీడియోగ్రఫీ అండ్ ఫోటోగ్రఫీ.